స్నేహితులతో కలిసి సరదాగా ఎంజాయ్ చేద్దామని maredumilli వెళ్లిన వైద్య విద్యార్థుల బృందంలో ముగ్గురు మెడికోలు వాటర్ ఫాల్స్లో కొట్టుకుపోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. మారేడుమిల్లిలోని జలతరంగిణిలో స్నానాల కోసం Eluru లోని Ashram medical college second year చదువుతున్న 14 మంది వైద్య విద్యార్థులు బృందంగా వెళ్లారు. వీరు స్నానాలు చేస్తుండగా ఒక్కసారిగా జలతరంగిణిలో ఉధృతి పెరిగిపోయింది. ఎగువన కురుస్తున్న వర్షానికి ఒక్కసారిగా వాటర్ ఫాల్స్లో నీరు వేగంగా వచ్చేయడంతో ఐదుగురు వైద్య విద్యార్థులు కొట్టుకుపోయారు. అయితే వీరిలో ఇద్దరు కాజ్వే దగ్గర చిక్కుకోవడంతో వారిని మాత్రం స్థానికులు రక్షించగలిగారు. మిగిలిన ముగ్గురు వైద్య విద్యార్థుల ఆచూకీ తెలియడం లేదు. గల్లంతైన ముగ్గురు విద్యార్థుల్లో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. గల్లంతైన మెడికోలను సౌమ్య, అమృత, హర్దీప్గా గుర్తించారు. ముగ్గురు వైద్య విద్యార్థులు గల్లంతైన ఘటనపై ప్రభుత్వం అప్రమత్తమైంది. మంత్రులు Kandula Durges, Kolusu Parthasaradhi విపత్తు దళాలను హుటాహుటిన మారేడుమిల్లికి పంపించారు. గల్లంతైన వైద్య విద్యార్థుల ఆచూకీ కోసం రెస్క్యూ ఆపరేషన్ను చేపట్టారు. రక్షించిన ఇద్దరు వైద్య విద్యార్థులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
వాటర్ ఫాల్స్కి వెళ్ళారు.